Hello everyone, welcome to our channel. <clears throat> నిన్న మనకు ఎస్సీ క్లాసిఫికేషన్ అయింది కదా, సో ఇక మీద మనకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఇక మనకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. నిన్న గవర్నమెంట్ అదే చెప్పింది, నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం. ఇరవై వేల పోస్టులు అంటే ఈ నెలాఖరులోనే ఇరవై వేల పోస్టులు అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉందని చెప్పేసి మనకు గవర్నమెంట్ చెప్పింది. సో నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలోనే ఖాళీల గుర్తింపు. రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. టీజీపీఎస్సీ, పోలీస్, గురుకుల, వైద్య నియామకాల సంస్థల ద్వారా పోస్టుల భర్తీకి చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగాల ప్రకటన జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదన సిద్ధం చేయనుంది. దాదాపు ఇరవై వేల పోస్టుల నియామక ప్రకటన ప్రకటనలు వెలువడే అవకాశం ఉన్నట్టు ప్రభుత్వ వర్గాల అంచనా. ఇక కొలువుల జాతర. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగాల క్యాలెండర్ జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమని కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సిన నియామకాలు ప్రకటనలు నిలిచిపోయాయి. దీంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ నెల పద్నాలుగు నుంచి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. రెండు మూడు రోజుల్లో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఖాళీల ఉద్యోగ ఖాళీల గుర్తించనున్నారు. కనీసం ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఆర్టీసీ, వైద్య విధాన విభాగాల పరిధిలోని పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా. వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి ఐదు వేల వరకు, ఇంజనీరింగ్ విభాగంలో రెండు వేల నుంచి మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్టు సమాచారం. కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదన చేసినట్టున్నారు. మరోవైపు మరో గ్రూప్ వన్ ప్రకటన జారీకి ప్రభుత్వం గుర్తిస్తుంది. గురుకుల ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఖ్యలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ ఉన్నాయి. గ్రూప్ ఫోర్ స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీస్ విభాగంలోనూ భారీగా ఖాళీలున్నట్టు ప్రభుత్వం అంచనా. ఇక కొలువుల జాతర. గత ఏడు నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తారట. అన్నిట్లా మెయిన్ ఏంటంటే ఇరవై వేల నోటిఫికేషన్ వచ్చేసి ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు చూడండి, దీంతో పాటు group one two three job calendar schedule చేసింది. ఇవన్నీ మనకు వస్తాయని చెప్పేసి ప్రతి పేపర్లో ఇదే ఇచ్చింది. ప్రతి పేపర్లో మొత్తం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం ఇరవై వేల ఖాళీలు భర్తీ చేయాలని చెప్పేసి ఉన్నది. ప్రతి దాంట్లో ఇదే వస్తుంది. ఏ దాంట్లో ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనకు చిన్న న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకు హోమ్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ పోస్టులు మొత్తం ఏడు వందలు, కానిస్టేబుల్ పన్నెండు వేల వరకు ఉండే అవకాశం, గ్రూప్ వన్లో మూడు వందలు, సో గ్రూప్ వన్లో మూడు వందలు, గ్రూప్ టూలో మనకు ఏడు ఎనిమిది వందల వరకు ఖాళీలు ఉండొచ్చు. గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ ఫోర్ కలిసి నోటిఫికేషన్ ఇస్తే ఒక ఐదు వేల వరకు, డిఎస్సిలో ఏడు వేల వరకు, ట్రాన్స్కో జెన్కో అవన్నీ కలిపి నాలుగు వేలు ఇట్లా ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రామ స్థాయి రెవెన్యూ విభాగంలో గ్రామ స్థాయిలో ప్రధానమైన విలేజ్ లెవెల్ ఆఫీసర్లు ఒక ఐదు వేల వరకు ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ప్రతి దాంట్లో అది వచ్చింది రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాల నోటిఫికేషన్లు. సో మన అందరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మనం పీడిఎఫ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.